ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. ఇది యుద్ధ మధ్యంలోని అత్యంత మాయాజాలభరిత ఘట్టం. ఇంద్రజిత్ దివ్యాస్త్రసిద్ధి, నాగపాశ బంధనం, రామ లక్ష్మణుల బంధనావస్థ, వానరసేన కలత మరియు గరుడుని అనుగ్రహ విమోచనం. ఈ అధ్యాయం మనకు నేర్పేది, శక్తి కంటే శాంతి గొప్పది. అస్త్రానికి గౌరవం ఇవ్వడం కూడా యోధుని ధర్మం. సాయంత్రపు అంధకారం లంక చుట్టూ దిగిపోతుండగా అరణ్యాంతరాల్లో ఒక చీకటి యాగపీఠం వెలిగింది. మృదంగ ధ్వనులు గాలిని విరజిమ్ముతున్నాయి. రక్తవర్ణ జ్యోతి దిశలను తాకుతోంది. అదే ఇంద్రజిత్, రావణుడి పుత్రుడు, మాయాశక్తికి ప్రతిరూపం. అతను కళ్ళు మూసుకుని మంత్రజపం మొదలుపెట్టాడు. ఓ నాగబలా, నా ఆయుధమై అవతరించు అని. చుట్టూ ఉన్న అగ్నికాంతి తాళ్లా తిప్పుకుంటూ సర్పాలు సజీవమైన అస్త్రాలుగా రూపాంతరం చెందాయి. ఇంద్రజిత్ చిరునవ్వు నవ్వాడు. రాముని బలం ధర్మం, నా బలం మాయ. చూద్దాం ఎవరిదే గెలుపు. రాత్రి గగనంలో కృష్ణమేఘాల మధ్య ఇంద్రజిత్ తన రథాన్ని అదృశ్య మార్గంలో నడిపాడు. వానరసేన శిబిరంపై మెరుపుల్లా పడిపోయాడు. ఆకాశం మొత్తం నాగపాశాలతో ముంచేశాడు. రాముడు లక్ష్మణుడు సైన్యానికి రక్షణాచక్రం వేస్తూ నిలబడ్డారు. కాని ఒక్క క్షణంలో ఆ నాగపాశాలు అగ్నిజ్వాలలు వలయాల్లా చుట్టుకున్నాయి. లక్ష్మణుడు సన్నగిల్లి అన్నాడు, అన్నా, ఇవి మాయబంధాలు అని. రాముడు ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. ధర్మం ముందు మాయ నిలవదు. కాని అస్త్రానికి గౌరవమివ్వాలి. బ్రహ్మాస్త్రమైతే నమస్కరించాలి. యోధునికి అది శత్రువు కాదు, పరీక్ష. రాముడు ఆ స్థితిలోనే నిలబడ్డాడు. లక్ష్మణుడు కూడా తన మనస్సుని ధ్యానంలో నిలిపాడు. వానరసేన కళ్లముందు దేవరూప యోధులు భూమిపై పడ్డారు. హనుమంతుడు గర్జించాడు, ప్రభూ అని. అంగదుడు, నీలుడు, తార, గవయ అందరూ కలవరంతో సైన్యమంతా ఆగిపోయింది. జాంబవంతుడు ముందుకు వచ్చాడు. అతని స్వరం గంభీరంగా వినిపించింది. రామబంధం పరాభవం కాదు, ఇది విశ్వాస పరీక్ష.
అస్త్రం బంధిస్తే శరీరాన్ని మాత్రమే బంధిస్తుంది, ధర్మాన్ని కాదు. అప్పుడే ఆకాశంలో ఒక కాంతి రేఖ విరజిమ్మింది. గాలిలో సువాసన, రెక్కల గర్జన. గరుడు ప్రత్యక్షమయ్యాడు. అతని వాసనలోనే నాగపాశాలు వాడిపోయిన పువ్వులా సడిలిపోయాయి. రాముడు లక్ష్మణుడు లేచారు. సైన్యమంతా జయ గరుడా, జయరామ అంటూ గర్జించింది. గరుడు రాముని దగ్గరికి వచ్చి నమస్కరించి అన్నాడు, ప్రభూ, సర్పబంధం కేవలం శరీరాన్ని పట్టుకుంటుంది, కాని జ్ఞానం లేని మనసే నిజమైన బంధం. భక్తి, ధైర్యం, ధర్మం ఈ మూడే విమోచన త్రిమూర్తులు. రాముడు చిరునవ్వుతో గరుడుని ఆశీర్వదించాడు. నీ రాక మాకు కేవలం రక్షణ కాదు, ఇది ధర్మ జ్ఞాన ప్రకాశం. సేనలో ఆనందం అలముకుంది. హనుమంతుడు గరుడుని పాదాలను తాకి అన్నాడు, ప్రభూ, మేము మాయాబలాన్ని ఎదుర్కోవడమే కాకుండా మనలోని భయాన్ని, సంశయాన్ని దహనం చేసుకోవాలి. రాముడు శాంతంగా సైన్యాన్ని చూశాడు. ఇది మాయపై గెలుపు కాదు, మన మనసుపై గెలుపు. ప్రతి యోధుడు గుర్తుంచుకోవాలి, కోపం ముందుకు నడిపిస్తుంది, కాని ధర్మం నిలబెట్టుతుంది. సాయంత్రపు గాలి మెల్లగా వీచింది. గరుడు ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అతని రెక్కల సవ్వడి లంక గగనాన్ని పవిత్రం చేసింది. రాత్రి శిబిరంలో రాముడు సైన్యానికి కొత్త శాసనమిచ్చాడు. మనం యుద్ధంలో ఉన్నాం, కాని హింసలో లేము. పౌరులు, స్త్రీలు, దూతలు వారిపై బాణం తగలకూడదు. మాయాజాలం ఎదురైనా మనం ధర్మం విడవకూడదు. జాంబవంతుడు వైద్య శిబిరాలను పునరుద్ధరించాడు. గాయపడిన వానరులకు ఔషధలేపనాలు, గంధద్రవ్యాలు అమర్చాయి. హనుమంతుడు గగన పర్యవేక్షణ బాధ్యత తీసుకున్నాడు. అంగదుడు ద్వారమార్గాలపై రక్షణ విస్తరించాడు. రామును కళ్లలో మృదువైన కాంతి. ఇది ఇక బాణాలది కాదు, ఇది బుద్ధి, భక్తి, నియమాల సమరం. సాయంత్రపు గాలి మెల్లగా వీచింది. గరుడు ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అతని రెక్కల సవ్వడి లంక గగనాన్ని పవిత్రం చేసింది. ఈ అధ్యాయం సారం: అస్త్రగౌరవం. యోధుని శౌర్యం శత్రువు మీద కాదు, అస్త్రం పట్ల గౌరవంలో ఉంది. నాగపాశ విమోచనం. గరుడుని దర్శనం మన భక్తి విముక్తి యొక్క ప్రతీక. ధర్మ విజ్ఞానం. మాయాబలం ఎంత ఉన్నా ధర్మం ముందు దాని నిష్ప్రభత. జ్ఞానయుద్ధం. విజయం కేవలం కత్తి వల్ల కాదు, కర్తవ్య నిష్ఠ వల్లే సాధ్యం.
ఇది విష్ణు పురాణం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. ఇంద్రజిత్ మాయా సన్నాహం, నాగపాస బంధనం, గరుడుని అనుగ్రహ విమోచనం, ధర్మ విజ్ఞానం. తరువాయి భాగంలో మనం వినబోయేది ప్రహస్తవధం, నికుంభ మారణం, రావణుని దౌర్బల్య దర్శనం మరియు శక్తిఘాత పీఠిక. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.